గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. దేవునికి స్తుతి కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నా యొక్క అంశం ఏంటంటే అధికమైన అభిషేకము కొరకు ఆశపడుట, లేక అధికమైన ఆశీర్వాదం కొరకై ఆశపడుట. దీన్ని ఇంకో రకంగా నేను చెప్తూ ఉన్నాను. నా యొక్క అంశాన్ని రెండవ రీతిగా చెప్పటం, దేవుని కొరకు దీవెనగా మారుట. దేవుని కొరకు లేక దేవుని చేతుల్లో దీవెనగా మారుట. How to be a blessing in the hands of God. దేవుని కొరకు దేవుని చేతుల్లో ఏ విధంగా మనము దీవెనగా మారగలము, లేక అధికమైన అభిషేకాన్ని మనం ఏ విధంగా పొందుకోగలము అని ఈరోజు నా యొక్క అంశమై ఉంటున్నది. దానికంటే ముందుగా నేను మీకు కొన్ని పరిచయమైన మాటలు చెప్పాలి. దేవుని యొక్క రాజ్యంలో, సంఘములో అనేక రకరకాల ప్రజలు ఉంటూ ఉన్నారు, అనేక వర్గాల ప్రజలు ఉంటూ ఉన్నారు. నేను సామాజిక వర్గాల గురించి నేను మాట్లాడటం లేదు, కానీ మరి ఆత్మీయంగానే అనేక వర్గాల ప్రజలు ఉంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వర్గము, మరి మనము కూడా ఏదో ఒక వర్గానికి సంబంధించిన వారిగానే ఉంటాం.
ఒక వర్గమైన ప్రజలు ఎవరు అంటే, నాకు దీవెనలు కావాలి, దీవెనలు వస్తే చాలు, నాకు దీవెనలు ఉంటే జీవితంలో నేను ముందుకు వెళ్ళిపోతాను అని కేవలం దీవెనల కొరకై ఆశపడేటువంటి వర్గము విశ్వాసులు వీరు. ప్రియమైన దేవుని బిడ్డలు, కేవలం దీవెనలే, నాకు కావాల్సిందంతా దీవెనలే. నా కష్టాలు తీరాలి, నా ప్రార్థనలకు జవాబులు రావాలి, నా కన్నీరు తెరవబడాలి, నా పిల్లలు బాగుండాలి, నాకు ఆర్థికంగా కోరుకుందంతా నాకు దొరకాలి, అంతే. అలా అవన్నీ జరిగిపోతే నేను సంతోషంగా ఉంటాను, అలాంటివన్నీ జరిగిపోతే నా జీవితంలో ముందుకు వెళ్ళిపోతాను అనేటువంటి వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరికి దేవుడన్నా కానీ, దేవుని కొరకు వాడబడాలన్నా కానీ, దేవుని కార్యాలు చేయాలన్నా కానీ, సంఘమన్నా కానీ, సంఘం యొక్క అవసరతలు కానీ, సంఘం యొక్క కార్యాలు కానీ ఎక్కువగా పట్టవు. వారు కేవలము నాకుంటే చాలండి, నా కుటుంబానికి ఉంటే చాలు, నాకు కావాల్సింది దొరికితే నాకు చాలు అనుకునేటువంటి ప్రజలు వీరు. రెండవ రకమైన ప్రజలు ఎవరు అని అంటే, కేవలము వారు జ్ఞానం కొరకు ఆశపడేటువంటి వారు. జ్ఞానం కొరకు ఆశపడేవారు. జ్ఞానం కొరకు ఆశపడటం అంటే, నాకు బైబిల్లో చాలా విషయాలు తెలుసు, బైబిల్ని బాగా చదువుతూ ఉన్నాను, అనేక సేవకులు నుంచి నేను వాక్యం వింటూ ఉన్నాను, పలానా సంఘం గురించి తెలుసు, పలానా సేవకుల గురించి తెలుసు, దేవుని యొక్క రాజ్యం గురించి అనేక విషయాల యొక్క ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. వారు దాని చేతనే ఉప్పొంగుతూ ఉంటారు. దీన్ని ఇంగ్లీష్లో వాడే మాట ఏమిటంటే బ్లోటింగ్ అని అంటాం. They bloat అన్నమాట. అంటే ఒక బుడగలో బెలూన్లో గాలి కొడితే ఎలా లావ్ అయిపోతుందో అలా వారికి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చేత ప్రియమైన దేవుని బిడ్డలు వారు ఎప్పుడు కూడా ఉబ్బిపోయిన పరిస్థితుల్లో ఉంటారు. నాకు తెలియందేంటి అనే రకంలో, నాకు తెలియందేంటి అనే దృష్టిలో వారు జీవిస్తూ ఉంటారు. అందుకనే దేవుని యొక్క వాక్యం చాలా చక్కగా రాస్తూ ఉన్నాడు. ఏమనంటే, జ్ఞానము ఉప్పొంగజేస్తుంది. కేవలం యొక్క ఇన్ఫర్మేషన్. అక్కడ మరి జ్ఞానం అంటే విజ్డమ్ అని కాదు, కానీ నాలెడ్జ్ అన్నమాట. అంటే తెలివి లేక ఇన్ఫర్మేషన్. అది ఉప్పొంగ చేస్తుంది ఒక మనిషిని. నాకు ఇంత తెలుసు కదా, ఇంత గొప్పవాడిని కదా, నాకు తెలిసినంతగా ఎవరికి తెలియదు కదా అనే రకంగా వారు ఆలోచిస్తారు. కానీ దీనికి జ్ఞానానికి చాలా తేడా. తెలివికి జ్ఞానానికి తేడా ఏంటంటే, జ్ఞానము అంటే మనకున్నటువంటి తెలివిని ప్రాక్టికల్గా ఎలా అనుభవించగలము అనేటువంటిది తెలియటమే జ్ఞానం. కానీ వారికి జ్ఞానం ఉండదు. వారు దేవుని కొరకు వాడబడాలనే ఆశ కూడా వారికి ఉండదు. మూడవ రకమైనటువంటి ప్రజలు, మూడవ వర్గం ఎవరంటే కేవలం టైటిల్స్ కొరకు, మరి బిరుదుల కొరకు లేక మరి స్థానాల కొరకు, గుర్తింపు కొరకు జీవితంలో దేవుని వెంబడించేవారు. నాకు ఒక టైటిల్ ఉంటే చాలు, నేను గొప్ప ప్రసంగికుణ్ణి, లేక పాటలు పాడే వ్యక్తిని, ఆరాధనా నాయకుణ్ణి, నాయకురాల్ని, లేక ఇవాంజలిస్ట్ని, లేక టీవీ స్పీకర్ని, లేకపోతే నేను చర్చిలో ఎల్డర్ని, డీకన్ని, డీకనెస్ని, ఇలాంటి టైటిల్స్ అన్నమాట. టైటిల్స్ ఉంటే చాలు. ఇక చిత్తశుద్ధి ఉన్నా లేకపోయినా, నాకు ఆశీర్వాదం, నేను దేవునిలో ఎదుగుతున్నా లేకపోయినా, ఈ టైటిల్స్ ఉంటే చాలు. అందుకనే కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి వారి టైటిల్స్కు చాలా ప్రాముఖ్యం ఇచ్చి వారి తర్వాత డిగ్రీలు టాటా one two three four five six seven ఈ విధంగా డిగ్రీలను ఉండాల్సిందే, అవన్నీ చెప్పాల్సిందే. కొంతమంది పరిచయం చేసుకోవటంలో హలో I'm Pramod అని అంటాం. అలా అదే కొంతమంది ఎలా ఉంటారంటే, hello I'm reverend doctor Pramod Joshua Burns, ఇది అది అక్కడ ఇక్కడ ఇది అది అది అన్ని చెప్పేంత వరకు చేయగలరు. అంటే వారికి బిరుదులు ఇంపార్టెంట్ అన్నమాట. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇవేవి కూడా మనిషికి సహాయం చేయవు, ఇవేవి కూడా మనిషికి శాశ్వతం కాదు. అందుకే ఈరోజు నాలుగవ వర్గాన్ని నేను పరిచయం చేస్తూ ఆ వర్గముగా మనం ఉండాలని నేను కోరుతున్నాను. నాలుగవ వర్గమైన ప్రజలు దేవుని దేవుని చిత్తానుసారమైన ప్రజలుగా ఉండి వారు దీవించబడుతూ దీవెనగా జీవించడానికి ఇష్టపడే ప్రజలు. వారు దీవించబడుతూ దీవెనగా ఉండేటువంటి ప్రజలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దయచేసి నా ఈ మాటలు ఆలకించండి. మరి మరొక బావి గురించి ఆలోచించండి. ఒక బావిలోని నీరు ఎప్పుడైతే మనం చేదకుండా ఉంటామో, బయటికి తీయకుండా ఉంటామో, ఆ బావి నీరు మురికైపోతుంది, ఆ బావి నీరు అపరిశుభ్రమైపోతుంది, ఆ బావి నీరు ఉపయోగించలేని విధంగా అది మురికి అయిపోతుంది. అదే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము పదే పదే చేదేస్తూ ఎప్పటికప్పుడు చేదుతూ ఉంటే స్వచ్ఛమైన నీరు ఊటల్లో నుంచి అవి వస్తూ ఉంటాయి. మన జీవితాల్లో కూడా ఇది మనం నేర్చుకోవాలి. దేవుడు నాకు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా నేర్పించాడు. ఏం నేర్పించాడంటే, నీవు నేర్చుకున్నది ఎప్పుడైతే నీవు ఖాళీ చేసుకుంటావో అప్పుడే నేను నీకు కొత్త విషయాలతో నింపుతాను. As much as you empty yourself, నిన్ను నీవు ఖాళీ చేసుకున్నప్పుడే నేను నిన్ను నూతన విషయాలతో నింపుతాను అనే మాటలు మనందరం కూడా గ్రహించాలి. మనందరం కూడా దేవుడు నేర్పించిన విషయాలు అవి గంభీరమైనవి కావచ్చు, చిన్నవి కావచ్చు, కానీ ఇతరులకు దీవెనకరంగా ఉండటానికి మనము ఇష్టపడి అలా వాడబడుతూ ఉన్నప్పుడు దేవుడు ఇంకా ఇంకా మనల్ని ఆయన యొక్క ఆత్మ చేత, శక్తి చేత, జ్ఞానము చేత ఆయన నింపి మనల్ని వాడుకుంటాడు అనే విషయాన్ని నేను మీ అందరికీ కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన యొక్క సందర్భం ఏంటంటే, ఏలియా భక్తుణ్ణి దేవుడు తన దగ్గరికి ఆరోహణము చేసుకుని వెళ్తూ ఉన్నటువంటి సందర్భంలో ఎలీషా యొక్క ఆశ, ఎలీషా యొక్క స్పందన, ఎలీషా యొక్క నడవడిక ద్వారా ఈరోజు మనం కొన్ని విషయాలు నేర్చుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. దయచేసి బైబిల్ ఉన్న వారందరూ కూడా బైబిల్ తీయండి. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం. మనం మొదటి నుంచి పదిహేను వచనాలు ఈరోజు మనం ధ్యానించబోతూ ఉన్నాం. కానీ చదవటానికి మనం పదకొండు వచనాలు చదువుదాం. మొదటి నుంచి పదకొండు వచనాలు దయచేసి అందరూ కూడా చదవాలని మనం చేస్తూ ఉన్నాను. యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయింపబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెలుచుండగా, ఏలియా యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనెను. ఎలీషా, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడువనని చెప్పగా వారిద్దరునూ బేతేలునకు ప్రయాణము చేసిరి. బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకుని పోవునని నీవెరుగుదువా అని ఎలీషాను అడుగగా అతడు, నేనెరుగుదును, మీరు ఊరకుండుడు అనెను. పిమ్మట ఏలియా, ఎలీషా, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనగా అతడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనెను గనుక వారిద్దరు యెరికోకు ప్రయాణము చేసిరి. యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకుని పోవునని నీవెరుగుదువా అని ఎలీషాను అడుగగా అతడు, నేనెరుగుదును, మీరు ఊరకుండుడి అనెను. అంత ఏలియా, యెహోవా నన్ను యొర్దానునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనగా అతడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పెను గనుక వారిద్దరును ప్రయాణమై సాగి వెళ్ళిరి. ప్రవక్తల శిష్యులలో ఏ పది మంది దూరమున నిలిచి చూచుచుండగా వారిద్దరూ యొర్దాను నది దగ్గర నిలిచిరి. అంతటా ఏలియా తన దుప్పటి తీసుకుని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది ఇవతలకును అవతలకును విడిపోయెను గనుక వారిద్దరూ పొడి నేల మీద దాటిపోయిరి. వారు దాటిపోయిన తరువాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకూడదునో దానిని అడుగుమని చెప్పగా ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయుమనెను. అందుకతడు, నీవు అడిగినది కష్టతరముగానున్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన ఎడల ఆ ప్రకారము నీకు లభించును, కనబడని ఎడల అది కాకపోవునని చెప్పెను. వారు ఇంకా వెలుచు మాట్లాడుచుండగా ఇదిగో అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణము ఆయెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సందర్భము చాలా స్పష్టంగా మన ముందు ఉంటున్నది. అయితే కొన్ని విషయాలు, నాలుగు లేక ఐదు విషయాలు నేను మన ముందుకు తీసుకురావాలని ఇష్టపడుచు. How can I be a blessing to God and in God? దేవునిలో, దేవుని ద్వారా, దేవుని యొక్క రాజ్యములో ఆశీర్వాదకరంగా నేను ఎలా ఉండగలను అని మనం కొన్ని విషయాలు ఆలోచించేద్దాం. మీకు అర్థమైనట్లే ఈరోజు మొట్టమొదటిగా మనము నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, నేను దేవుని చేత ఒక దీవెనగా మారాలి అని అంటే నన్ను దీవెనగా మార్చగలిగిన, నన్ను దీవెనగా చేయగలిగిన సామర్థ్యము కలిగిన ఆ దేవునికి నేను ఎప్పుడూ కూడా అత్యంత సన్నిహితంగా ఉంటూ జీవిస్తేనే అది సాధ్యము అని మనం మనం నేర్చుకోవాలి. If I have to be a blessing in God and through God, నేను దేవునికి అత్యంత సమీపంగా జీవించాలి, దేవుణ్ణి ఆనుకొని జీవించాలి. ఏలియా భక్తుణ్ణి ఎలీషా వదలనే వదలలేదు. సమీపంగా సన్నిహితంగా ఉండి నడిచినట్లుగా నీవు నేను కూడా అలా నడవాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఆలోచన చేయండి. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మనలో మనము అన్నిటికీ అందరికీ సమీపంగా ఉంటాం, కానీ దేవునికి దేవుని విషయాలకు మాత్రం కొంత అడుగు దూరంలో ఉంటాం. మన కుటుంబాలకు మనకు దగ్గరగానే ఉంటాం, మన ఉద్యోగానికి రాత్రింబవళ్ళు దాని గురించి ఆలోచిస్తాం, మన పిల్లల గురించి ఆలోచిస్తాం, మన యొక్క బాగోగుల గురించి మనం ఆలోచించుకుంటూ ఉంటాం, స్నేహితులకు సమీపంగానే ఉంటాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో సోషల్ మీడియా ఎక్కువ అవటం ద్వారా మనం ఎప్పుడు కూడా అందరితో టచ్లో ఉండాలనేటువంటి ఆశ, కోరిక కలిగి ఉండి అత్యంత సమీపంగా ఉండాలని ఆశపడుతూ ఉన్నాం. దాని ద్వారా మనం చేయలేకపోతున్నటువంటి ఒక గంభీరమైన విషయం ఏంటంటే, దేవునికి సమీపంగా జీవించలేకపోతూ ఉన్నాం. We are unable to be very intimately connected to God. నేను ఆ మాట వాడుతూ ఉన్నాను, అత్యంత సన్నిహితంగా, ఇంటిమేట్లీ కనెక్టెడ్. మనందరం క్రైస్తవులమే, మనం ఎలా దేవునికి దూరంగా ఉంటామని మీరు అనుకుంటూ ఉండవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డల, కేవలము క్రైస్తవులుగా అనిపించుకోవటము ద్వారా మాత్రమే మనము దేవునికి అత్యంత సమీపంగా ఉంటున్నాము అని అనుకోవటం మాత్రం పొరపాటు. నువ్వు బైబిల్ చదివి ఎన్ని రోజులైంది? దేవునితో ఒక గంట సేపు సహవాసం చేసి ఎన్ని రోజులైంది? నువ్వు కన్నీటి ప్రార్థన చేసి ఎంత కాలమైంది? దేవుని గురించి మాట్లాడి ఎంత కాలమైంది? దేవుని తృప్తిగా ఆరాధించి ఎంత కాలమైంది? ఆదివారం రాగానే ఆతృతతో ఆసక్తితో ఒక అర్ధగంట ముందు కానీ పదిహేను నిమిషాల ముందు కానీ ఆలయానికి వచ్చి ఎంత కాలమైంది?
దాని జవాబులే చెప్తాయి మనం దేవునికి ఎంత సన్నిహితంగా జీవిస్తున్నామో, ఎంత దూరంగా జీవిస్తూ ఉన్నామో. Why not? ఎందుకు మనం అలా ఉండలేకపోతూ ఉన్నాం? దయచేసి ఆలోచించండి. నేను ఇక్కడ ఒక జీవిత సత్యం చెప్తాను. సత్యం ఏంటంటే, మనము ఎవరితోనైనా అత్యంత సన్నిహితంగా ఉండాలి, ఉండగలగాలి అని అంటే వారి మీద మనకు అంత లోతైన ప్రేమ ఉండాలి. అంత లోతైన ప్రేమ లేకపోతే ఎవరితో కూడా అత్యంత సన్నిహితంగా మనము ఉండలేం. అందరినీ పలకరిస్తాం, కానీ అందరితో సన్నిహితంగా ఉండం కదా. అందరూ మనకు స్నేహితులే, కానీ అందరితో సన్నిహితంగా మనం ఉండం కదా. మనం ఎవరితో సన్నిహితంగా ఉంటామంటే మనకు చాలా ఇష్టమైన వారు, ఎవరినైతే అత్యంత గంభీరంగా గాఢంగా మనం ప్రేమిస్తామో, మనం వారి యందు నమ్మకం కలిగి, వారి వారు మన యందు నమ్మకం కలిగి, అటువంటి చక్కటి సంబంధం కలిగిన వారితో మాత్రమే మనం సమయాన్ని గడుపుతాం, సన్నిహితమైనటువంటి సంబంధం కలిగి ఉంటాం. ఇంకో మాటలో చెప్పాలి అని అంటే, నువ్వు దేవునితో ఇంత సన్నిహిత సంబంధం కలిగి ఉండాలి, కలిగి ఉండగలగాలి అని అంటే నీకు దేవుడు అంటే అంత ప్రేమ ఉండాలి. ప్రేమ లేకపోతే దేవుని యొక్క సహాయం మనం పొందుకోగలమే కానీ దేవునితో సమయం గడపలేం. కొంతమంది అంటూ ఉంటారు చూసారా, ఎప్పుడైనా వినికిడిలో మీరు కూడా వినే ఉంటారు. కొంతమంది అంటారు, ఎవరైనా పడని వారు పక్క నుంచి కూర్చున్నారనుకోండి, మీ మీకు పడని వారు ఎవరైనా పక్క నుంచి కూర్చుంటే ఏమంటారండి, ఒక నిమిషం ఒక యుగంలాగా గడిచింది నాకు, ఒక్కొక్క నిమిషము మండిపోతూ ఉంది, ముళ్ళ మీద కూర్చోపెట్టినట్లుంది. ఎప్పుడైనా విన్నారండి ఈ మాటలు? ముళ్ళ మీద కూర్చోపెట్టినట్టుంది నాకు, వాళ్ళ పక్కన కూర్చుంటుంటే, వాళ్ళని చూస్తూ ఉంటే అంటారు. అలాగే మనం ప్రేమించిన వారితో ఉన్నామనుకోండి, అత్యంత ప్రేమతో ఉన్నాము, అటువంటి వారితో ఉంటే రెండు గంటలు మూడు గంటలు అయింది, అరే అదేంటబ్బా కొన్ని నిమిషాలు అయినట్లు ఉంది, అంత తొందరగా మూడు గంటలు అయిపోయిందా అని అంటాం. ఎంతమందికి అర్థమవుతుందని నేను చెప్పే మాట? You see, that's the intimate relationship I'm talking about. దేవునితో మనము ప్రార్థన రెండు నిమిషాలు చేస్తే పదిసార్లు వాచ్ చూడకూడదు. రెండు నిమిషాలు ప్రార్థనలో పదిసార్లు వాచ్ చూస్తున్నావంటే నీకు ప్రార్థన అంటే ఇష్టం లేదని, నీకు కష్టమైందని అర్థం. నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసినా సరే ఇంకా తృప్తి లేదు, ఇంకా ఆశ చావలేదు అనే రకంగా నీకు ఉండాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే ఈరోజు మనం నేర్చుకోవాలి. నీవు దేవుని చేత, అందరం దేవుని నమ్ముతూ ఉన్నాం, కానీ దేవుని చేత అందరం వాడబడాలి అని అంటే మాత్రం దేవునితో సన్నిహితంగా ఉండాల్సిందే. దాంట్లో రాజీ లేదు, దాంట్లో కాంప్రమైజ్ లేదు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఇంకో మాటను కూడా నేను చెప్పనివ్వండి. మీలో చాలా మంది ఉన్నతమైన హోదాలో ఉన్నటువంటి వారు ఉన్నారు, అధికారులుగా మీరు ఉన్నారు. అలాగే మరి ఎంతో కొంతమంది సంస్థలు కూడా నడిపేవారు ఉంటున్నారు. నేను మిమ్మల్ని అడగనివ్వండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఏదైనా అతి ప్రాముఖ్యమైన పని మీ ఆఫీసులో కానీ మీ సంస్థలో కానీ మీరు పనిచేసే చోట కానీ ఎవరికైనా అప్పగించాలి అని అంటే ఎవరికి అప్పగిస్తాం మనం? చాలా మనకు నమ్మకమైన వారికి, సన్నిహితమైన వారికి, వారు ఆ పని చేయగలరు అనేటువంటి నమ్మకం మనకు కలిగించిన వారికి వారి చేతుల్లో ఆ పని పెట్టి, నాయనా బాబు ఇదిగో, అమ్మ ఇదిగో ఈ పని నువ్వు చేసుకుండ్రా అని పెడతాం. మామూలు వాళ్ళకి పెట్టమే, మామూలు వాళ్ళ చేతుల్లో మనం పెట్టం. దేవుడు కూడా తన రాజ్యపు పనులు మనలో అందరి చేతుల్లో పెట్టాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ మనమే దేవుని యొక్క చేతులు కట్టేస్తూ ఉన్నాం. మనల్ని మనము డిస్క్వాలిఫై చేసుకొని, ప్రభువా నీ పని చేయటానికి నేను తగను ప్రభువా, నాలో ఆ అర్హత లేదు ప్రభువా అని మన స్వభావాన్ని బట్టి, మన యొక్క క్రమశిక్షణ రాహిత్యాన్ని బట్టి, మన అపరిశుభ్రమైన జీవితాన్ని బట్టి దేవుని యొక్క చేతులు కట్టేస్తూ ఉన్నాం. కానీ దేవుడేమో మనల్ని అందరినీ వాడుకోవాలని ఆశపడుతూ ఉన్నాడు. మనము ఎంత దీవెనగా ఉండబోతూ ఉన్నామో, ఎందరికీ దీవెనగా ఉండబోతూ ఉన్నామనేది మన నమ్మకత్వాన్ని బట్టి, సమర్పణను బట్టి, మనము దేవునికి ఇవ్వగలిగిన సమయాన్ని బట్టి ఆయనే నిర్దేశిస్తాడు. అందుకనే కొంతమంది ఒకరికి దీవెనగా ఉండగలరు, కొంతమంది వారి కుటుంబానికి మాత్రమే దీవెనకరంగా ఉండగలరు, కొంతమంది ఒక పది పదిహేను మందికి దీవెనకరంగా ఉండగలరు, కొంతమంది వంద మందికి ఉండగలరు, కొంతమంది వేల మందికి ఉండగలరు, కొంతమంది వేవేల మందికి దీవెనకరంగా ఉండగలరు. And in one way that is in your hands. అది నీ చేతుల్లో ఉంది. How much the Lord wants to use you, you actually determine it. దీని ద్వారా నువ్వు దేవునితో ఎంత సమీపంగా జీవిస్తావు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నన్నెప్పుడూ ఆకర్షించిన ఒక ఆత్మీయ ఆలోచన ఏంటంటే, దేవుణ్ణి ఆనుకొని ఆయన గుండె చప్పుడును కూడా వినగలిగేటంత సాన్నిహిత్య సంబంధము కలిగి ఉండాలనే ఆశ. వింటున్నారా? ఒక మనిషి గుండె చప్పుడు వినాలంటే నేను ఎదురెదురుగా కూర్చున్నా వినగలగనా? నేను వినలేను. ఒక వ్యక్తి గుండె చప్పుడు వినాలంటే నేను ఎంతో సమీపంగా ఉంటేనే, ఆయన మీద నేను ఆనుకోగలిగితేనే ఆయన గుండె చప్పుడు నేను వినగలను. అందుకే ఈరోజు మనందరం కూడా అటువంటి సంబంధం కొరకై ఆశపడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఇటువంటి ఆశ లేకపోతే మనము దేవుని చేత వాడబడలేమని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రెండవది, మొట్టమొదటిది stay close to God always. దేవునికి అత్యంత సమీపంగా మనం ఉండాలి. రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మరి స్టే ఫోకస్డ్గా, మరి మన దృష్టిని మరల్చుకోకుండా కేంద్రీకరించి దేవునిపై నుంచి మన దృష్టిని మరల్చుకోకుండా మనం సమర్పించుకొని ముందుకు వెళ్ళాలి. ప్రతి ఊరిలో కూడా బేతేలులో, యెరికోలో, యోర్దానులో, ఈ మూడు ఊర్లలో కూడా ప్రవక్తల శిష్యులు కొంతమంది ఎలీషాతో మాట్లాడారు. ఎలీషాతో ఏమని మాట్లాడుతున్నారు? అయ్యా, నీ గురువు గారిని దేవుడు ఈరోజు తీసుకెళ్ళబోతున్నాడు, అది నీవు ఎరుగుదువా అనే మాటను అడిగినప్పుడు ఆయన జవాబు చాలా బాగుంది. చదవండి దయచేసి, రాజుల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వాక్యం.
బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవెరుగుదువా అని ఎలీషాను అడుగగా, అతడు నేను ఎరుగుదును, మీరు ఊరుకుండుడనెను.
అడుగుగా అదే మాట తర్వాత కూడా మనం రెండు సార్లు చదువుతాం. They they have come to to maybe to distract and discourage Elisha. ఆయన దృష్టి మరల్చటానికి, అయ్యా నీ గురువు వెళ్ళిపోతున్నాడు, ఇక నీ సంగతి ఏంటి, నీ భవిష్యత్ ఏంటి, నీ గురువు వెళ్ళిపోతున్నాడు, నువ్వు ఇప్పుడు ఒంటరి వాడివి కాబోతున్నావు కదా, నీ గురువు వెళ్ళిపో దేవుడు తీసుకెళ్ళిపోతున్నాడు, మరి నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించుకున్నావా, ఏమవుతుందో అన్నట్లుగా ఆయన దృష్టిని మరల్చటానికి వారు మాట్లాడుతూ ఉంటే ఎలీషా ఇచ్చిన జవాబు అమోఘం. ఏమంటున్నాడు? అది నాకు తెలియను, కానీ మీరు మాత్రం ఊరుకుండండి. బీ సైలెంట్, ఇంగ్లీష్లో రాస్తున్నాడు, you be silent అంటే ఇంకో మాటలో చెప్పాలంటే వారు వచ్చి మాట్లాడుతుంటే ఎలీషా అంటున్నాడు, నాకు తెలుసు, డిస్టర్బ్ చేయొద్దు నన్ను, డిస్టర్బ్ చేయొద్దు, I'm I'm focused, I'm concentrating, don't disturb me now.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బలమైన దేవుని యొక్క వాక్యము చేత మీరు బలపడి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు ఏకీభవించండి. అద్భుతాల కొరకై మనము దేవుని యందు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఎవరైనా ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను ఏకీభవించి ప్రార్థించిన ఎడల అది పరలోకమందున తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. మీతో పాటు నేను ఏకీభవిస్తూ ఉన్నాను, నాతో పాటు మీరు ఏకీభవించండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. అవసరత ఏదైనా సరే తీర్చే దేవుడు మనకున్నాడు. మరి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా గొప్ప దేవానికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి అవసరతను కూడా మీరు తీర్చండి. మీ వాక్యము తండ్రి మా జీవితాలను మార్చే శక్తి కలిగినది. మీ వాక్యము ద్వారా మా జీవితములలో మార్పు పొందుటకై సహాయం చేయండి. కేవలము విని వదిలివేయక విన్న వాక్యానికి అనుగుణంగా విధేయత చూపే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. మాలో బలమైనటువంటి విశ్వాసాన్ని కలిగించమని ప్రార్థన చేస్తూ మా యొక్క ప్రియుల కుటుంబాలను మీరు ఆదుకొనండి, ఆదరించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అవసరత ఏదైనా సరే అవన్నీ తీర్చుటకు నీవు సమర్థుడవు తండ్రి. మీరే తీర్చి మా సంతోషాన్ని పరిపూర్ణం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.